Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, ఇక్కడ ఈరోజు మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చారండి. ఆవిడెవరంటే అభ్యుదయ మహిళా సంరక్షణ సమితి అధ్యక్షురాలు చిట్టా పద్మావతి గారు.
నీ ఫ్రెండ్ని కూడా.
నా ఫ్రెండ్ కూడాను. గత 20 సంవత్సరాల నుంచి మేమిద్దరం బాబా డివోటీస్ అండి. నేను బాబాలో ఉన్నప్పుడు అనుకోకుండా ఆవిడ నాకు బాబా పంపించినట్టు ఆవిడ నా దగ్గరికి వచ్చారు. ఇలా కలిసాము. అప్పటి నుంచి మేము మా జర్నీ జరుగుతూ ఉందన్నమాట.
మా జర్నీ బాబా జర్నీ.
ఒక్కోసారి సంవత్సరం కలుసుకోకపోవచ్చు, ఒక్కోసారి వెంట వెంటనే కలుసుకోవచ్చు. ఆ ప్రేమ ఆప్యాయత అనేది కంటిన్యూ అవుతూనే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈవిడ మహిళా అభ్యుదయ సమితి అధ్యక్షురాలు కాబట్టి ఈవిడ గురించి ఈవిడతో కొంచెం మనం చిట్చాట్ చేద్దాము హైందవ ధర్మం మీద. ఏం పద్మగారు, మీరు మరి మహిళా అభ్యుదయ సంరక్షణ సమితి కదా, మీరు హైందవ ధర్మం గురించి కొంచెం చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మా ఫ్రెండ్స్కి దాని మీద కుటుంబం పాత్ర ఏంటి, నెక్స్ట్ మన సమాజం పాత్ర ఏంటి, ఈ రెండింటి మీద కొంచెం చిన్న క్లారిటీ ఇవ్వండి మాకు.
అవును. అవును. ఓకే. బేసిక్గా మహిళా అభ్యుదయ సంరక్షణ సమితి అంటే మహిళల అభివృద్ధి కోసం, వాళ్ళలో అవేర్నెస్ క్రియేట్ చేయటం కోసం ఏర్పడ్డ సంస్థ ఇది. అంటే ఎడ్యుకేట్ చేయటం కానీ, బయట ఉన్న ఎన్ని విషయాలు వీళ్ళ దాకా వెళ్తున్నాయి, సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యలకి పరిష్కార మార్గం ఎట్లాగా, చాలామందికి చాలా విషయాలు తెలియక అవ్యక్తంగా ఉన్నారు. అంటే ఏది ఎక్కడ దొరుకుతుందో తెలియని విషయం. అట్లాంటి విషయం తెలియని వాళ్ళకి మనం తెలియపరిచి వాళ్ళ సమస్యల నుంచి బయటకు తీసి, అలాగే ప్రతి వాళ్ళకి ఆర్థిక ఇది అన్నమాట. అంటే ఆర్థికంగా పటిష్టంగా ఉన్నప్పుడే ఒక మహిళ కరెక్ట్గా మాట్లాడగలుగుతుంది ధైర్యంగా ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో. సో వాళ్ళకి అది ఏ విధంగా రీచ్ అవ్వాలి, ప్రతి వ్యక్తిలో టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ఏంటనేది మనం పైకి తీసి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళ సమస్యకు పరిష్కారం చెప్పి వాళ్ళని ఆ దిశలో ఆ దశ నిర్దేశన చేయటంలో అందరం అసోసియేట్గా, ఒకళ్ళం కాదు ఇక్కడ అందరం కలిపి,
అంటే మీ సమితిలో కమిటీ మెంబర్స్ కొంతమంది ఉన్నారండి?
అందరూ కలిపితేనే మనం ఇక్కడ మనం అనేదే బలం. నేను అనేది that's not correct way.
Yeah
నేను అనేది జస్ట్ ఒక పునాది మాత్రమే.
yeah
ఈ పునాది మీద అనేక రాళ్ళు కట్టబడ్డప్పుడే అది ఒక గృహంగా వస్తుంది. ఆ గృహం అనేది చాలామందికి షెల్టర్ ఇవ్వగలుగుతుంది.
correct.
So ఆ దిశగా ఆ అడుగులు వేయటం జరుగుతుంది. బేసిక్ నేను హిందువు కాబట్టి ఇప్పుడు నువ్వెన్నుకున్న సమస్య మీరు అన్నది మన ఇద్దరి మధ్య రావద్దు.
Yeah.
ఇప్పుడు మన ఇద్దరి మధ్య మాట కూడా ఏంటంటే, మన ఇద్దరం ఉన్నది ఒక హైందవ ధర్మం మీద ఒక భక్తి మార్గంలో ఉన్నాము. ఇంతకుముందు కూడా ఈ అసోసియేషన్ స్థాపించక ముందు కూడా మనము అనేక మందిని భగవత్ ఒక దారిలో, ఆధ్యాత్మిక దారిలో, అంటే భగవంతుడు అంటే ఒక పేరని కాదు, అది ఈ దేవుడని కాదు, ఆ దేవుడని కాదు, ఒక భక్తి మార్గంలో, ఒక మంచి మార్గంలో వాళ్ళకి బలాన్ని చేకూరుస్తూ how to go, దేనివల్ల ఏమి పరిష్కారం అవుతాయి అనేది దశ దిశ నిర్దేశం చేయడంలో నువ్వు మంచి పాత్ర వహించావు. నువ్వు తిప్పిన మలిపే నా జీవితం.
అలా అయినా ఇప్పుడు మీరు ఒక సమాజం అనేది స్థాపించి ఆ సమాజానికి సంరక్షణ సమితి అని ఒకటి పెట్టి కొంతమంది కమిటీ మెంబర్స్తో పెట్టి మీరు ఒక ఆర్గనైజేషన్ ద్వారా చేస్తున్నారు కదా.
అలా అని కాదు, ఒక చేస్తున్నాము ఈరోజు అంటే ఆ పునాది పడింది భక్తి మార్గంలోకి. అంటే మామూలుగా ఒక బ్యూటీషియన్గా ఉన్న నేను ఆ భక్తి మార్గంలో నీ ద్వారా ప్రేరణ పొంది
అది ఒక వారధి మాత్రమే,
భగవంతుడికి భక్తుడికి అనుసంధానం. నువ్వు ఇక్కడ కానూరు లక్ష్మి,
అనుసంధానం. అంబికా దర్బార్ మధ్య.
ఇక్కడ Kanuru Lakshmi.
Oh, thank you, thank you.
so తన వల్ల నేను ఒక మంచి దారిలో నడవడం జరిగింది. ఎంతోమందికి ఆధ్యాత్మికంగా కూడా నేను మంచి చేశానన్న సంతృప్తి ఉంది.
Yeah.
ఆ విధంగా 10 మందితో కలిసి నడవటంలో సొసైటీ పట్ల అవగాహన వచ్చింది.
Yeah.
So society పట్ల అవగాహన వచ్చి అనేక మంది అనేక వాటిల్లో మనకి ఒక మంచి పొజిషన్ ఇచ్చారు.
Yeah.
కాకపోతే ఏంటంటే ఒకళ్ళ కింద మనం చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్కి లొంగి మనం చేయాలి.
Yeah.
So చేయాలి.
ఖచ్చితంగా
అదే మనం చెప్పాల్సినది ఆటంకాలు ఏర్పడతాయి,
మన భావాన్ని పూర్తిగా వ్యక్తీకరించలేము, వ్యక్తీకరించినా కూడా ఆచరించలేము కూడా కదా.
భావానికి పూర్తిగా ఆచరించడానికి అక్కడ హైకమాండ్ పవర్ కావాలి.
ఎస్,
సో మనకి ఇది కొంచెం అభ్యంతరకరంగా ఉండి మనమే అసోసియేషన్ స్థాపించడం జరిగింది. ఇక్కడ ఆల్ are Equal, ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములే.
good.
ఎవరు ఏ సమస్య తీసుకొచ్చినప్పటికీ ఆ సమస్యకు పరిష్కారం చెప్పడం మంచిగా జరుగుతుంది. సో వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ, మనం ఏదో చేసాము సమాజంలో అన్న ఒక సంతృప్తి నాకు బాగుంది.
మెయిన్ అదే కదా, మనం ఏది చేసినా కూడా 100% సాటిస్ఫాక్షన్.
సంతృప్తి చాలా బాగుంది. దానివల్ల ఏమవుతుందంటే భగవంతుడి దయ వల్ల మనకున్న పరిచయాలు కావచ్చు, కొంతమంది పెద్దలతో ఉన్న అనుబంధాలు కావచ్చు, ఎవరైనా సమస్యలో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సహాయ సహకారాలతో వాళ్ళ సమస్యలకు పరిష్కారం చెప్పగలుగుతున్నాం. అది భగవంతుడు ఏర్పరిచిన బంధాలని నేను అనుకుంటున్నా.
Yeah, correct. ఒక 10 minutes ఆగి చెయ్యండి.
ప్రస్తుతము జర్నీ నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే మోదీ గారి పథకాలు. మోదీ గారు మహిళల స్వయంగా ఎదగడం కోసం కొన్ని పథకాలు పెట్టారు. సో బీజేపీ నుంచి ఆ పథకాలు, దానివల్ల ఎంతోమంది మహిళలకి ఉపాధి చూపించగలము, వాళ్ళు అవేర్నెస్ తీసుకురాగలము అన్న సంకల్పంతో బీజేపీలో నేను జాయిన్ అవ్వడం జరిగింది ఒక 100 మంది మహిళలతో.
అంటే మీకు హిందూ దీని మీద ఇది ఉంది కాబట్టి బీజేపీలో జాయిన్ అయ్యారా?
అంతే, ఖచ్చితంగా హైందవ ధర్మం మీద అభిలాష ఉంది. నేను నా స్వగతంగా కూడా నేను నా గురించి నేను చెప్పుకోవాలంటే నేను ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చాను. సో భక్తి మార్గంలో ఉన్నాను కాబట్టి ఆటోమేటికల్లీ నేను పెడుతున్న దారి హైందవ ధర్మంలోనే బ్లడ్ అదే కాబట్టి ఆ ధర్మం పట్ల ఆకర్షితురాలు అవటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హిందూయిజం వైపుకి దారి,
సో మోదీ గారు కూడా ఆ విధంగా నచ్చి స్వచ్ఛందంగా నేను అందులో జాయిన్ అవ్వడం జరిగింది ఒక 100 మంది మహిళలతో. సో దాని ద్వారా కూడా చాలామందికి అవేర్నెస్ ఇస్తున్నాము, చాలామంది లబ్ధి పొందారు. అంటే చాలామందికి గవర్నమెంట్ పథకాలు ఏమున్నాయి, అవి ఎలా రీచ్ అవ్వాలనేది కూడా తెలియట్లేదు మహిళలకి. వాటిని ఎడ్యుకేట్ చేయడంలో మేము కొంచెం ముందున్నాం 100%.
ముందున్నారా? ఓకే. ఇంకొకటి నేను అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు హిందూ ధర్మం, మీరు హిందూయిజం, ఇప్పుడు చాలామంది మత మార్పిళ్ళు జరుగుతున్నాయి. చాలామంది హిందువులు ఒక డబ్బుల కోసమే కానివ్వండి, ఇంకో దానికోసమే కానివ్వండి, మతాన్ని మార్చుకునేటువంటి ఇది జరుగుతాయి. అలాంటి ఏమన్నా మీ దృష్టికి వచ్చినాయా?
చాలామంది మారుతున్నారండి. మారటానికి కారణాలు ఏమిటంటే అవ్యక్తత.
వాళ్ళ ఆర్థిక పరిస్థితులు
నో నెవర్ అండి. ఆర్థిక పరిస్థితి అనేది మనం ఒక అవకాశవాదం, అవకాశవాదం అది.
అంతవరకే.
Some expectations are there. మతం మారితే మనకేవో రాయితీలు వస్తాయి, మనకేవో ఇవి వస్తాయి అనుకుంటారు. కానీ నేననేది ఏంటంటే మతము అనేది తల్లి లాంటిది. అంటే అది క్రిస్టియానిటీ కానివ్వండి, అలాగే ముస్లిమ్స్ కానివ్వండి, హిందువులు కానివ్వండి, ఏ ఏ ఎక్కడ పుట్టారో అది వాళ్ళ స్వస్థలం. మారినంత మాత్రాన ఈ కన్న తల్లిని వదిలి మారు తల్లి దగ్గరికి వెళ్ళినట్టే.
బాబా కూడా అదే చెప్పారు. మతం మారాడా అంటే, ఒరే వాడు ఎలారా తల్లిని మార్చాడా అని అడిగారు బాబా.
తల్లిని మార్చారా అని. అదే మరి బాబా తత్వంలో ఉన్నాం కాబట్టి మన ఫీలింగ్స్ అలాగే ఉంటాయి. సొంత తల్లి దగ్గర నుంచి అద్దె తల్లికి వెళ్తే అసలు తల్లే పెట్టింది, పేగు పంచి రక్తం పంచి జన్మనిచ్చిన తల్లి పెట్టింది, వాళ్ళు పెడతారనుకోవటం అది ఒక అవివేకం, అవ్యక్తత.
అదే తల్లి ఏం పెట్ట, అదే తల్లి పెట్ట అవివేకం.
ఏదో ఎక్స్పెక్టేషన్స్, ఆ ఎక్స్పెక్టేషన్స్ ఖచ్చితంగా దెబ్బతింటాయి.
Yeah!
ఇప్పుడు నమ్మిన వాళ్ళు కాదని, అయిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కాదన్నప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుందనేది చాలామంది ఫేస్ చేస్తున్నారు.
Yeah!
చేస్తున్న వాళ్ళ బాధలు చూస్తున్నాము. ఈ ఎర్లీగా అంటే
దీనిలో కుటుంబ బాధ్యత ఎంతవరకు ఉంటుందంటారు?
తక్కువ టైంలో ఎక్కువ బెనిఫిట్స్ పొందాలి అనే ఒక ఆశ మనిషిని ఆ దృక్పథంలో నడిపిస్తుంది.
యాహ్! ఇప్పుడు దీని మీద కుటుంబ బాధ్యత ఎంతవరకు ఉంటుందంటారు?
ఖచ్చితంగా ఉంటుందండి.
హ్మ్.
నేను కూడా మా గ్రూప్స్లో పెడతాను, బ్రాహ్మణ్ గ్రూప్స్లో.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు తప్పు వీళ్ళు తప్పు అని అంటున్నారు, కానీ మనం కూడా మనం కరెక్ట్ చేసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎంతమంది హిందువులు,
హ్మ్.
ఎంతమంది తమ పిల్లల్ని భగవద్గీత గొప్పతనం చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
క్రిస్టియన్స్ని ఒక విధంగా మెచ్చుకోండి, వాళ్ళ చేతిలో బైబిల్ లేకుండా బయటకు రారు.
హ్మ్. హ్మ్.
బైబిల్లో ప్రతి కీర్తన చిన్నపిల్లల దగ్గర నుంచి తెలుసు. ముస్లిమ్స్ ఖచ్చితంగా శుక్రవారం వచ్చిందంటే మసీదుకి వెళ్తారు,
ఎవ్రీడే 5 టైమ్స్ నమాజ్ చేస్తారు.
5 టైమ్స్ నమాజ్ చేస్తారు. అలాగే మన పిల్లల్ని పబ్స్కి పంపిద్దామా, హోటల్స్కి పంపిద్దామా, రిక్రియేషన్ దీనికి పంపిద్దామా, సినిమాల్లోకి పంపిద్దామా, ఈ థాట్స్ కంటే ప్రతి వారము మండే ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళాలి అనే సంస్కృతి ఎంతమంది నేర్పుతున్నారు,
యాహ్! సినిమాలకు పంపిద్దాం. యాహ్! అక్కడే కుటుంబ వ్యవస్థలో పిల్లలకి, భారతీయులకు ఈ హిందూయిజం అనేది దూరం అవుతుంది.
దూరమవుతుంది. తర్వాత బొట్టు పెట్టుకోవటం, కుంకుమ అనేది ఇక్కడ ఈ చక్రాన్ని ఇది ప్రేరేపించబడుతుంది.
ఆజ్ఞాచక్రం.
సో ఎంతమంది కుంకుమ పెట్టుకుంటున్నారు, ఎంతమందికి బొట్టు పెట్టుకునే సంస్కృతి వాళ్ళ పిల్లలకి తల్లిదండ్రులు నేర్పారు, ఎంతమంది తల్లిదండ్రులు దాన్ని పాటిస్తున్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏ దారిలో అయితే వెళ్తారో పిల్లలు అదే దారిలో వెళ్తారు
కరెక్ట్. ఇప్పుడు గోడకు బంతి కొడతాం. అది ఎలా వచ్చి స్పీడ్‌గా బ్యాక్ కొట్టుకుంటుందో, పేరెంట్స్ ఏ మార్గంలో ఉంటే పిల్లలు కూడా దాన్నే ఫాలో అవుతారు కదా!
ఖచ్చితంగా. పేరెంట్స్ ఎవరి బిజీలో వాళ్ళు, ఎవరి జాబు వాళ్ళు, ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటున్నారు. పిల్లలకి దశ దిశ నిర్దేశన చేసేవాళ్ళు ఉండట్లేదు. నాకు తెలిసి చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి హాస్టల్స్ అంటున్నారు. తల్లి ప్రేమ హాస్టల్లో అయితే దొరకదు
అందుకే ఇప్పుడేంటంటే ఎప్పుడైతే చిన్న పిల్లల్ని హాస్టల్ ప్రవేశపెట్టామో 60+ అయ్యాక వాళ్ళు వీళ్ళని హాస్టల్‌లో పెడుతున్నారుగా వృద్ధాశ్రమాలు.
ఖచ్చితంగా. వృద్ధాశ్రమాల్లో పెడుతున్నారు
ఇప్పుడు అటు ఆడిని పెడుతున్నాం, వీడు ఇటు మనల్ని పెడుతున్నాడు.
ఖచ్చితంగా.
హ్మ్.
ఇప్పుడు అదే అనమాట, రిటర్న్, కర్మ రిటర్న్స్, కర్మ రిటర్న్స్.
అదే కర్మ రిటర్న్స్. యెస్.
అది ఆ అవేర్నెస్ మనం ఏంటంటే అట్లీస్ట్ ఇప్పుడున్న జనరేషన్ అయినా కరెక్ట్గా ఉంటే ఫ్యూచర్ జనరేషన్కి ఒక మంచి మెసేజ్ ఇవ్వగలుగుతాం.
ఆ రకంగా కుటుంబ పాత్ర అనేది ఖచ్చితంగా ఉంది.
కుటుంబ పాత్ర ఖచ్చితంగా సమాజంలో ఫస్ట్ మన ఇంటిని మనం శుభ్రం చేసుకుంటే, మన ఇల్లు మన ఇంటి గుమ్మం మనం శుభ్రం చేసుకుంటే, పక్కిల్లు పక్కిల్లు చేసుకుంటే, అలా ఎవరికి వాళ్ళు చేసుకుంటే సమాజం ఎప్పుడు కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది.
సమాజం. ఎస్. సమాజం ఒక రకంగా ఉంటుంది ఎప్పుడు, ఎప్పటికీ సమాజం ఒకటే. కానీ మన యొక్క ప్రవర్తన విధానంలో ఈ మార్పులు అన్నమాట.
సమాజం కూడా కలుషితమైంది లక్ష్మి.
సమాజం కలుషితమైందంటే మన యాటిట్యూడ్, మన ఆలోచన విధానం.
కలుషితమైంది అంటే మన యాటిట్యూడు, ఇది మురికి, మన మురికిని తీసుకెళ్ళి పక్కన వస్తున్నాం, పక్క వాళ్ళ మురికి పక్కనేస్తున్నారు.
యా, యా,
సో ఈ విధంగా మురికి స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అవుతాం.
మన ఇల్లు శుభ్రం అనుకుంటున్నాం నా, ఇది మనం ఏం చేస్తున్నామంటే మొత్తాన్ని మురికి కారణం మనమే అవుతున్నాం.
అదే చెప్తారు, భగవంతుడు అంట 2 మూటలు ఇచ్చి పంపాడంట.
అదే
ఒరే నీది ఒకటి ముందు పెట్టుకో, ఒకటి వెనక పెట్టుకోరా అన్నా అంట.
అదే
అంటే అది ముందు పెట్టుకోమన్నది మన కర్మల మూట, వెనక పెట్టుకోమన్నది పక్కాడిది. మనం ఏం చేస్తాం, పక్కాడి మూట తీసుకొచ్చి ముందు పెట్టుకొని మన మూట తీసుకెళ్ళి వెనకమాల పారేస్తున్నాం.
వెనకవాడదు ఖచ్చితం. అదే మరి చక్కగా
అది స్ప్రెడ్ అవటం అంటే అంతే కుటుంబ బాధ్యత. నెక్స్ట్ సమాజం ఎలా ఉంది, సమాజంలో ఎందుకు దీనివలన ఇది అవ్వటం లేదు, సమాజం పాత్ర ఏంటి హిందూస్ దీని మీద?
సమాజ పాత్ర అంటే అది కుటుంబ వ్యవస్థ నుంచి వస్తుంది, ఒక స్త్రీ నుంచి వస్తుంది.
యా.
కుటుంబం అంటే స్త్రీతో స్టార్ట్ అవుతుంది. కేంద్ర బిందువు స్త్రీ.
యా.
ఆ ఇంట్లో ఒక కొడుకు కానీ, ఒక భర్త కానీ, ఒక తండ్రి కానీ ఎవరు కూడా వాళ్ళ పద్ధతి. ఈరోజు బయట సమాజంలోనే రేప్ కేసులు జరుగుతున్నాయంటే నీ తండ్రిని ఎలా మలుచుకుంటున్నావు, నీ కొడుకుని ఎలా, నీ భర్త ఏం చేస్తున్నాడు, ఫస్ట్ ఈ అబ్జర్వేషన్ మన ఇంట్లో చేసుకుంటే, ఇంట్లో మనం ఆ కుటుంబ వ్యవస్థలో ఆ చెల్లికి తల్లికి బిడ్డకి వ్యత్యాసం మనం నేర్చుకుంటే బయట ఎక్కడికి వెళ్ళినా ఆ వాళ్ళల్లో మన తల్లిని చెల్లిని పిల్లల్ని చూడగలుగుతాం.
ఎస్, అది ఇంటి నుంచే సంస్కరించబడాలి.
ఇంటి దగ్గర నుంచి సంస్కరిస్తాం.
సమాజందైనా కూడా సమాజం ఎక్కడో లేదు, మనమే సమాజం.
స్త్రీ ఈ సమాజానికి ఇప్పుడు ఆద్య మొత్తానికి కూడా, యూనివర్స్ మొత్తానికి కూడా ఒక స్వరూపం, స్త్రీ స్వరూపం ఏ విధంగా అయితే కేంద్రము, అలాగే ప్రతి కుటుంబానికి ఆ స్త్రీ శక్తే మూలం.
స్త్రీ మనమే. ఎస్,
ఆ స్త్రీ నుంచే ఇదంతా కూడా మొదలవుతుంది. ఈ రోజుల్లో నేను రేప్ కేసులు జరుగుతున్నా, రేప్ కేసు జరిగితే కోర్టులు అక్కర్లేదు, లాయర్లు అక్కర్లేదు. తప్పు చేసిన కొడుకుని, తప్పు చేసిన భర్తని, ఈ తప్పు చేసిన భర్తని ఈ భార్య శిక్షించి, తప్పు చేసిన కొడుకుని ఈ తల్లి శిక్ష వేస్తే
తల్లే శిక్షిస్తే సమాజంలో తయారవదు కదా.
సమాజం అంతా క్లీన్గా ఉంటుంది.
ఎస్.
కోర్టులు అక్కర్లేదు, లాయర్లు అక్కర్లేదు.
ఎస్.
ఆ ప్రేమ, తప్పు చేసిన వాడిని ఫాసిజం అంటారు మన మామూలు దీంట్లో. ఆ ఫాసిజంలో సిద్ధాంతం ఏంటంటే ఏదైతే చెడు ఉంటుందో నరికేయమంటారు.
అరబిక్ కంట్రీస్లో
శరీరంలో ఏ భాగం అయితే చెడిపోయిందో ఆ భాగాన్ని నరికేయాలి.
తీసేయి.
ఆ తీసేయపోతే శరీరం మొత్తం విషతుల్యమవుతుంది. సో అక్కడ మన ఇంటి దగ్గర ఒక విషబిందువు తయారవుతుందని తెలిసినప్పుడు విషబిందువుని అక్కడ కట్ చేసేయాలి. అది కట్ చేస్తే ఇంకా స్ప్రెడ్ అవ్వదు.
స్ప్రెడ్ అవ్వదు. నెక్స్ట్ అదే మన ఇంటి నుంచి మొదలైందే సమాజం. సమాజం అనేది ప్రత్యేకంగా ఏదో పాత్ర అనేది ఉండదు.
లేదు, అక్కడ మనిషి కటువుగా ఉండాలి. స్త్రీ ఏంటంటే స్త్రీ ఆదిశక్తి, ప్రేమించగలదు, శిక్షించగలదు, అన్నము పెట్టే అన్నపూర్ణ అవ్వగలదు, ఓదార్చే తల్లి అవ్వగలదు.
ఏవైనా చేయగలదు. తల్లి అవ్వగలదు.
అన్ని రూపాలు ఆ స్త్రీలోనే ఉన్నాయి కాబట్టి తప్పు చేసిన వాడిని దండించి ఒక దుష్ట శిక్షణ చేసే ఒక అపర కాళికాదేవి కూడా ఆదిశక్తిగా కూడా ఆ స్త్రీ మారిన రోజు ఈ రేప్ కేసులు జరగవు.
ఆదిశక్తిగా సమాజం సంస్కరించబడుతుంది, కుటుంబంలో అంతా బాగుంటుంది, సుఖశాంతులు ఉంటాయి, అంతా బాగుంటుంది.
మన పిల్లల్ని మన సంస్కృతి నేర్పకుండా ఎప్పుడైతే మనము మన పిల్లలకి అంటే ఒక డ్రెస్సెస్లో కానివ్వండి, అంటే డ్రెస్ అనేది ఇప్పుడు మనం ఇంటర్నేషనల్గా ఎదుగుతున్నాం అనుకుని అక్కడ పోకడలు మనం తీసుకోక్కర్లా, వాళ్ళు మనని ఫాలో అవుతున్నారు.
ఒకటి అక్కడ వాతావరణాన్ని బట్టి మన డ్రెస్ కోడ్ ఉంటుంది, ఫారిన్లో వాతావరణాన్ని బట్టి వాళ్ళ డ్రెస్ కోడ్ ఉంటుంది.
ఎస్,
వాళ్ళ డ్రెస్ కోడ్ వాళ్ళ క్లైమేట్కి ఎలా అయితే కంఫర్ట్గా ఉండగలుగుతారో అలా ఉంటారు.
కంఫర్ట్
అది మనకు తెలియదు కాబట్టి వాళ్ళు ఇలా వేసుకుంటున్నారు, మనం దాన్ని ఫాలో అయిపోతున్నాం, అబ్జర్వ్ కానీ అక్కడ ఉన్న పిల్లలు అక్కడ అలా ఉన్నా ఇక్కడ వచ్చినప్పుడు మామూలుగానే ఉంటున్నారు.
దాన్ని ఫాలో అవుతున్నాం. ఇప్పుడు అసలు అక్కడ కూడా చాలామంది శారీ కట్టడంలో ఉన్న హుందాతనము, శారీలో ఉన్న ఆడదాని అందము, ఒక స్త్రీ అందము, చిన్నపిల్ల లంగావోణి వేస్తే ఆ ముచ్చట ప్యాంటు షర్ట్ వేస్తే రాదు.
అవును, రాదు. ఇప్పుడు
చీర కడితే కనిపించిన అందము నీకు డ్రెస్లో రాదు, చూడీదార్లలో రాదు,
అందం రాదు, రాదు, ఖచ్చితంగా రాదు.
రాదు. అది కంఫర్ట్ కాదు.
కంఫర్ట్నెస్ అక్కడ ఆ కంట్రీ కంఫర్ట్నెస్కు వాళ్ళు ఇదవుతారు. కానీ స్త్రీ మాతృమూర్తికి చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని ఉంటేనే ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటే
అవును, ఇంట్లో స్త్రీలో మార్పు రావాలి, స్త్రీలో అవేర్నెస్ రావాలి, స్త్రీలో మార్పు రావాలి, కుటుంబంలో మార్పు రావాలి, కుటుంబం నుంచే సమాజం వస్తుంది.
ఆనందంగా ఉంటుంది. చాలా సంతోషం పద్మ, చాలా చాలా విషయాలు చెప్పావు. చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ విషయాలు వింటారు. చూడండి ఫ్రెండ్స్, మీకు మరి ఇప్పుడు ఈ వీడియో చూడండి.
మన మున్ని యుఎస్ నుంచి వచ్చింది.
మీకు తను ఏమంటాడంటే ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి బంగారు అంటాడు. నిజంగా మనం ఒక్కసారి పిల్లలకనేది వాళ్ళని లైన్లో పెడితే దాన్ని కంటిన్యూ వాళ్ళు ఉంటారు. నిజంగా చక్కగా మా పాప వాళ్ళ పిల్లలు ఉన్నారు, 5 ఏళ్ళు 6 ఏళ్ళు, గురు బ్రహ్మ కాడి నుంచి శుక్లాంబరధరం కాడి నుంచి చక్కగా సాయినామం కాడి నుంచి అన్నీ చెప్తారు.
చెప్పు. అవును, నా మనవాళ్ళు కూడా అంతే.
ఎంత ముచ్చట వస్తుంది.
నా మనవాడు కూడా 1.5 ఇయర్.
ఎందుకంటే వాళ్ళకి మనం ఒక బీజం వేసి పడేస్తే ఆ బీజాన్ని నా పేరెంట్స్ కొంచెం అప్పుడప్పుడు కంటిన్యూషన్ చేస్తూ ఉంటే, ఇప్పుడు మనం పెద్దాళ్ళం ఇండియాలో ఉన్నాం కాబట్టి మనకి మనము మన పిల్లలు అక్కడ ఉన్నారని మనం పోయిన తర్వాత నెక్స్ట్ తరం మనం హిందువులం, మన ఇండియా, మన భారతదేశం అనేటటువంటి బీజాలు అనేది వాళ్ళల్లో ఉంటే కొన్ని పద్ధతులు, సంస్కృతి, సాంప్రదాయాలు అనేది వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి కదా.
అంతే. అంతే. ఖచ్చితంగా వస్తుంది. అవును. అవును.
చాలా హ్యాపీ కదా పద్మ.
మా మనవలు కూడా 1.5 ఇయర్
ఏముంది నీకు అక్కడ ఆచారాలు నచ్చుతాయా, ఇక్కడే నచ్చుతాయమ్మా?
ఇక్కడే నచ్చుతాయి.
ఇండియాయే నచ్చుతాయి. కానీ నువ్వు వెళ్ళి 20 years అయిపోయింది కదా, 25 years అయిపోయింది నువ్వు అమెరికా వెళ్ళి, అయినా కూడా ఇండియా పద్ధతులే, మన హిందూయిజమే నచ్చుతుంది కదా.
25 years అయినా నచ్చింది.
చూడు మన పిల్లలు మరి అలాగే ఉండాలి అంతే కదా.
అదే చెప్తున్నా, మా మనవడు ఉన్నాడు, వాడికి 1.5 ఇయర్ కూడా లేదు.
ఆ, ఆ,
వాడు డైరెక్ట్ బాబా రూమ్లోకి వెళ్ళిపోతాడు.
ఆ,
వెళ్ళి గంట మోగిస్తాడు, గోవిందా చెప్తాడు, సాయిరామ్ చెప్తాడు.
ఆ, ఆ,
ఎక్కడన్నా మేము కారులో వెళ్ళేటప్పుడు టెంపుల్ లేదని వినిపిస్తే చాలు నమస్కారం
ఆ.
నమస్కారం చేస్తాను.
చేసేస్తాడు.
మంచిగా.
చూడండి మరి ఇప్పుడు ఈరోజు మనం పిల్లలు వెళ్ళొచ్చు బయట కంట్రీస్కి, వెళ్ళకుండా ఉండాలి అంటే మనకు అవకాశాలు ఉంటే ఉంటారు, లేకపోతే వెళ్తారు. వెళ్ళొచ్చు, చదువుకోవచ్చు, అక్కడ ఉండొచ్చు. కానీ మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకుండా ఉండాలి పిల్లలు.
మర్చిపోకూడదు, మర్చిపోకూడదు.
అది ఏంటంటే ఆ బీజం అనేది పునాది. ఇప్పుడు మనం ఉన్నన్నాళ్ళు కొంచెం ఏదో ఇండియా వస్తారు వెళతారు పిల్లలు, జరిగిపోతుంది. కానీ మన తరం తర్వాత మనము ఇండియన్స్, మనలో ఇండియన్ బీజాలు ఉన్నాయి అనేటటువంటి గుర్తింపు అనేది ఆ పిల్లలకు కూడా వాళ్ళకి చెప్తే అది చాలా బాగుంటుంది. చాలామంది పిల్లలు చేస్తున్నారు కూడా. ఇప్పుడు నేను మా మనమరాలు ఉంది, దానికి ఒక 5 years, చక్కగా గురు బ్రహ్మ చెప్తుంది, శుక్లాంబరధరం చెప్తుంది, బాబా చెప్తుంది, అన్నీ చెప్తుంది.
చాలా మంది అంటే తక్కువ మంది.
ఎందుకంటే మనం ఉండి వాళ్ళకి మనం కొంచెం వాళ్ళని ఒక పుషింగ్ ఇస్తే వాళ్ళు దాన్ని పట్టుకుంటారు.
కరెక్ట్.
దాన్ని మధ్యలో పేరెంట్స్ ఏంటంటే ఆపకుండా కంటిన్యూ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు.
అవును,
అట్లాగే మరి మా మనవడు వాడు 2 years వాడు కూడా మా వారు బోస్ గారు సాంబ్రాణి పుల్ల తిప్పుతూ ఉంటే వచ్చేసి ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి బంగారు అంటాడు.
చెప్పేస్తాడు అంతే అంతే.
ఎందుకంటే బంగారు అనేది నేను నా పిల్లల్ని బంగారు అనే పిలుస్తా. బంగారు అనే నాకు ఇన్స్పిరేషన్ సత్యసాయి బాబా గారు. సత్యసాయి బాబా గారు ప్రతి వాళ్ళని బంగారు అనే పిలుస్తారు. ఆయన చెప్తారు ఏమని, పిల్లల్ని ఎప్పుడు మనకు తెలియక పల్లెటూళ్ళలో వెధవా అదా ఇదా ఒరే ఇరే అని అలా పిలవకూడదంటే ఎప్పుడు కూడా పిల్లల్ని బంగారు అనే పిలుచుకోవాలి.
అచ్చా, నాకు సత్యసాయి బాబా గారి గురించి తెలియదు కానీ నాకు మొదటి నుంచి నాకున్న అలవాటు ఏంటంటే ఎవరినైనా బంగారం అంట.
బంగారు అనే అట్లా నేను ఎవరినైనా నాకు నా ఫ్రెండ్స్నైనా సరే, ఏదైనా లేదు యూట్యూబ్ కామెంట్ పెట్టిన వాళ్ళైనా సరే బంగారు అని అంటా. కానీ నేను మామూలుగా అలా ఇలా అనేది మాట్లాడను మా ఇంట్లో. ఎందుకంటే మనం పద ఉచ్చారణ అనేది పిల్లల మీద ప్రభావం చూపుతుంది.
ఖచ్చితంగా.
మనం ఏదైతే తల్లి ఏదైతే మాట్లాడుతుందో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదే మళ్ళీ భగవంతుడు ఇచ్చేసిందన్నా కొంచెం పక్కకు జరగటానికి అవకాశం ఉంటుంది కంట. కానీ తల్లి ఇది మాత్రం ఖచ్చితంగా అందుకని తల్లి చాలా జాగ్రత్తగా పిల్లలతో మాట్లాడాలి అనేది నాకు నేను నేర్చుకున్నటువంటిది పద్మ.
ఎఫెక్ట్ పడుతుంది పిల్లల మీద. పిల్లల
మరి చూడు మరి.
మా పిల్లలు కూడా నీకు తెలుసు, మా పిల్లలు కూడా అదే సంస్కారంలో, అదే ధర్మ ప్రకారము, అదే భక్తి ప్రపంచంలో పెరిగారు.
అదే మరి. అంటే ఇప్పటి వరకు అలా ఉన్నారు మా పిల్లలు, ఇంకా కూడా అలా ఉండాలని నేను కోరుకుంటున్నా.
ఉంటారు, ఉంటారు ఖచ్చితంగా.
అది.
ఈ బీజం ఇక్కడ దాకా అంటే టర్నింగ్ ఏజ్ ఏంటంటే 15 to 20, 20 second 22 సంవత్సరాల దాకా.
um.
ఆ టైంలో వీళ్ళు ఒక మంచి సాంగత్యంలో ఉన్నారు అంటే ఆ ఎఫెక్ట్ లైఫ్ లాంగ్ ఉంటుంది.
ఉండాలనే కోరుకుంటున్నా.
చేంజ్ ఆఫ్ పీరియడ్ అనమాట అది. ఆ చేంజ్ ఆఫ్ పీరియడ్లో కరెక్ట్ బీజం పడాలి.
అది.
సో నా పిల్లలకి నేను అదే మార్గంలో పట్టుకెళ్ళా.
అంటే ఇప్పుడు మనము అలా ప్రయత్నం చేస్తున్నామని హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దానిలో కుటుంబ పాత్ర మనది ఎంతో కొంత ఉంది అని సంతృప్తి పడటం కోసం ఈ విషయాలు చెప్పడం జరిగింది.
ఇప్పుడు మనవడు కూడా మన మనవల దాకా తీసుకెళ్ళాం. ఖచ్చితంగా. రెండో విషయం ఎట్లాగంటే లక్ష్మి,
దీనిలో సమాజం గురించి ఈ మధ్య నువ్వు డిప్యూటీ సీఎం గారు గురించి మాట్లాడుతూ ఒకరోజు నువ్వు నాతో అన్నావు, ఆయన చాలా హైలైట్ చేస్తున్నారు హిందూ ధర్మాన్ని, నార్త్ అంతా కూడా బాగా స్ప్రెడ్ అయిపోయింది లక్ష్మి అని నువ్వు ఒకరోజు అన్నావు.
అవును అవును అవును
ఏంటి ఆ విషయం ఏంటి?
పవన్ గారు హైందవ ధర్మం మీద బాగా ఎక్కువ మాట్లాడుతున్నారు.
అవునా?
చాలా బాగా అనమాట. ఇంకా ఆయన ఎలా అంటే జన సైనికులకి పవన్ గారు అంటే చాలా ప్రాణం.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళ బ్లడ్ మొత్తం పవన్ గారితోనే ఉంటుంది.
యా.
అలాంటి అంత గాఢమైన ప్రేమ, గాఢమైన అనుబంధం పెట్టుకున్న కార్యకర్తలకి ఆయన ఇచ్చే మాట ఏదైనా మంచి గుడ్ మెసేజ్. సో పవన్ గారి నుంచి గుడ్ మెసేజ్ వెళ్తుంది సమాజానికి. అంటే మన ధర్మాన్ని ఎలా రక్షించుకోవాలి,
ఉమ్.
మనం ఏ రూట్లో వెళ్ళాలనేది దశ దిశ నిర్దేశన చేయడంలో ఆయన చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారు.
అంటే ఈసారి ఆయన కొంచెం,
ఒక డిప్యూటీ సీఎంగా కాకుండా నాకు
అంటే గతం నాకు తెలియదు కానీ ఈ మధ్య ఆయన ఎలక్షన్లో ఇదైన తర్వాత చాలా స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది.
బేసిక్గా ఆయన బ్లడ్లో ఉన్నది స్ట్రాంగ్నెస్.
ఓ, కరెక్టే. వాళ్ళ తల్లిని చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఒక కానిస్టేబుల్ని భర్తగా చేసుకొని పిల్లలకి జన్మనిచ్చి ముగ్గురు పిల్లలు ఒకే తల్లికి పుట్టిన ముగ్గురు పిల్లలు మూడు రకాలుగా ఉండొచ్చు, కానీ ఒకే మంచి ఉన్నతమైన దీనిలో స్థితిలో ఉండి ఆ తల్లి ఎంత గర్భం ఎంత అదృష్టం అయింది అనేది నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది పద్మ.
అంజనాదేవి గారు పేరుకే కాదు, ఆవిడ అంజనాదేవి గారు కాబట్టి అంజనాదేవి గర్భాన ఉదయించిన ఈ పవన్ గారు.
ఉమ్,
పవన్ అంటే మళ్ళీ ఆయన రూపాంతరమే.
ఉమ్, ఉమ్, అంతే మళ్ళీ ఆంజనేయ.
సో సంపూర్ణమైన శక్తి అనమాట. సో అలాంటి శక్తిని ఈ మన రాష్ట్రానికి ఆవిడ ఇచ్చారు. ఆయన మూలాన సమాజము చాలా బాగుపడుతోంది. నేను అన్ని విషయాల్లోనూ పొలిటికల్గాను he success. So అలాగే ధర్మపరంగాను సక్సెస్ అయ్యారు. సరే, మనిషి అన్నాక చిన్న చిన్న విషయాల గురించి ఎప్పుడు మాట్లాడకూడదు.
ఓ, అది కరెక్టే.
సమాజానికి జరిగే మేలు గురించే మనం మాట్లాడాలి తప్పితే అవ్యక్తతతో మాట్లాడకూడదండి.
ఎందుకంటే ఇప్పుడు మన టాపిక్ ఇక్కడ పర్సనల్ ఇష్యూస్ కాదు.
అవ్యక్తత మాట్లాడే వాళ్ళతో నేను వాళ్ళతో ఆ నెగటివ్ ఎనర్జీ వాళ్ళని నేను నాలోకి తీసుకోను.
ఇప్పుడు
అంటే అంతా everything is positive.
Everything is positive. ఒక వ్యక్తితో మనం ఫ్రెండ్షిప్ చేస్తున్నామంటే 100% క్వాలిటీ ఆఫ్ ఉండదు ఎవరికి. ఏదో ఒక మైనస్లు ఉంటాయి, కొన్ని ప్లస్లు ఉంటాయి. కానీ నీకు వేరే వాటి గురించి ఎందుకు, నీకు ఏదైతే పాజిటివ్ ఉందో దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి.
ఈ సన్యాసాశ్రమంలోకి వెళ్ళి కాషాయం ధరించిన వాళ్ళు చేస్తున్న అకృత్యాల మీద కూడా ఆయన కొరడా జొలిపించినట్టే లెక్క. వాళ్ళకంటే ఈయన మర్చిపెట్టారు. వాళ్ళు కాషాయం ధరించారు కానీ వాళ్ళ భావాలు మాత్రము కాషాయంలోకి వెళ్ళలేదు. సో ఈయన కాషాయం ధరించలేదు కానీ ఈయన భావాలు కాషాయం అయ్యాయి. సో అందుకనే మోడీకి కూడా ప్రియపుత్రుడయ్యారు. సో మనం వెళ్ళి నార్త్లో చెప్తే ఈయన వల్ల అక్కడ గెలిచాము అంటే అది మనం ఆంధ్రులమంతా గర్వించదగ్గ విషయం. అది ఒక శక్తి, ఒక శక్తి.
అలా మనకి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కళ్ళు వస్తారు, ఆ ధర్మం నిలబట్టడానికి కారకులు అవుతారు.
ఈ ధర్మం నిలబెట్టడానికి ఈ మధ్య కాలంలో మాత్రం ఆయన చేసిన ధ్వజం, ధర్మధ్వజం మాత్రం మామూలుగా లేదు. నాలాంటి స్త్రీలు అంటే ఒక సమాజ హితవు కోరే వ్యక్తులు, ఒక తల్లిగా, ఒక సమాజ హితం కోరే వ్యక్తిగా, ఒక మహిళ అవేర్నెస్ గురించి మాట్లాడే ఒక సంఘ సంస్కర్తగా కానీ తీసుకున్నా, ఎలా తీసుకున్నా పవన్ గారు నాకు అటు పొలిటికల్గాను నచ్చుతున్నారు, ఇలా ధర్మపరంగానూ నచ్చుతున్నారు. ఆయన ధర్మాన్ని ఆచరిస్తూ అనుసరిస్తూ తన వాళ్ళకి చెప్తున్నారు.
ఫ్రెండ్స్ చూడండి, ఇదేంటంటే ఇక్కడ ఎందుకు మన డిప్యూటీ సీఎం గారిని దీనిలోకి తీయాల్సి వచ్చింది, హిందూ ధర్మం గురించి ఇక్కడ మేము టాపిక్ మాట్లాడాము.
హిందూ ధర్మం ఒకటే కాకుండా కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడాం కాబట్టి అంజనాదేవి గారు అక్కడ స్త్రీ, మనం ఫస్ట్ టైం మాట్లాడిన సబ్జెక్ట్ ఏంటంటే స్త్రీ కేంద్ర బిందువు అన్నాం.
సమాజం సమాజం
సో ఒక స్త్రీ నుంచి ఒక సమాజం ఎంత వృద్ధిలోకి వచ్చింది అనడానికి అంజనాదేవి గారు, పవన్ గారిని కూడా లాస్ట్లో మనం ఉదాహరించడం జరుగుతుంది. బిగినింగ్ పాయింట్ అదే, ఎండింగ్ పాయింట్ అదే. బిగినింగ్లో ఏం చెప్పామో ఎండింగ్లో దాన్ని అది హైలైట్ అయిందనమాట. సో ఆ తల్లికి నేనైతే ఒక స్త్రీగా, ఒక తల్లిగా, ఒక సమాజంలో ఉన్న ఒక సంస్కర్తగా కానీ ఆ తల్లికి నేను శిరస వంచి నమస్కారం చేస్తున్నా. సో పవన్ గారికి కూడా ఎల్లవేళలా ఆ భగవంతుడి కృపా కటాక్షాలు ఇంకా ఆయన చుట్టూ ఆ ఆర బాగా ఉండాలని, ఆ వైబ్రేషన్స్ ఆయన తీసుకోవాలని, ఆ వైబ్రేషన్లు ఇంకో 10 మందిలోకి పంపించాలని నేను
ఆ వైబ్రేషన్స్ ద్వారా మన హిందూ సమాజాన్ని, హిందుత్వాన్ని ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకుంటూ మన సంస్కృతి సాంప్రదాయాలు వెనకట్లాగా రావాలని ఈ యొక్క మెసేజ్ అన్నమాట.
ఇంకా ఎంత చిన్న వయసు ఆయనది.
అంతేగాని ఇక్కడ ఎవరిని కూడా హైలైట్ చేయటం కానీ
ఎస్. రెండోది, అంత చిన్న వయసులో ఆయనలో మనం ఇంకోటి తెలుసుకోవాల్సిన విషయం ఉందండి.
చిన్న వయసు ఆయన, చాలా చిన్న వయసు, నా బిడ్డల వయసు అయింది. అలాంటి ఒక బిడ్డ అతను ఎంత ఉన్నతమైన విషయం చెప్పారంటే, నేను ఒక ముస్లిమ్స్ కానీ ఒక క్రిస్టియానిటీ కానీ నేను వ్యతిరేకం కాదు, అది వాళ్ళ ధర్మం, ఇది నా ధర్మం, నా ధర్మాన్ని నేను రక్షించుకుంటున్నా అన్నారు. కానీ వాళ్ళని విమర్శించారు. అంటే నిజంగా ధార్మిక వ్యవస్థలో ఉన్న ఏ వ్యక్తి కూడా ఇంకొక ధర్మాన్ని విమర్శిస్తారు. ఫస్ట్ మన ఇల్లు బాగుండాలనుకోవాలి, పక్కిల్లు బాగుండద్దని కోరుకోవడం that's not correct way. So ఆ సంస్కారం కూడా ఆవిడ నేర్పింది ఆ తల్లి. సో ఆ తల్లిని మహిళలందరి తరఫున అభినందిస్తున్నాం.
తప్పకుండా అంజనాదేవి గారిని అభినందిస్తున్నాం.
మా మెసేజ్ మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు,
నచ్చకపోవచ్చు, తిట్లు రావచ్చు, కామెంట్లు రావచ్చు,
మా భావజాలం మీకు ఇన్స్పిరేషన్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ ఒక స్త్రీగా, ఒక భక్తి మార్గంలో ఉన్న వ్యక్తులుగా చెప్పాల్సిన బాధ్యత మాకున్నది కాబట్టి చెప్పడం జరిగింది.
చెప్పాము.
నేను నా స్నేహితురాలు.
మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టాపిక్ మీద మీకు ఏ కామెంట్ వస్తే ఆ కామెంట్ పెట్టండి, చక్కని ఆన్సర్ ప్రసాదిస్తాం. Bye friends.
Thank you so much.